మా కస్టడీ చేయకపోతే.
కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం నీలపల్లి మండల ప్రజాపరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయురాలు గిరి జయలక్ష్మి పదవీ విరమణ చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఆమె సేవలను పలువురు వక్తలు అభినందించారు. ఎన్నో సంవత్సరాలుగా విద్యాభివృద్ధికి అంకితభావంతో కృషి చేసిన జయలక్ష్మి విద్యార్థుల భవిష్యత్ నిర్మాణంలో కీలక పాత్ర పోషించారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ప్రధానోపాధ్యాయులు రామశేషగిరిరావు అధ్యక్షత వహించారు. స్థానిక నాయకులు చిట్టూరి కలికిమూర్తి, ఎంఈఓ మంగయ్యమ్మ, పాఠశాల కమిటీ చైర్మన్ రేపు ప్రదీప్ కుమార్, UTF STU నాయకులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మమ దేవా విహవే సంతి సర్వరింద్రావంతో మరుతో విష్ణురగ్నిః దేవస్య గృహేర్భి వాసః దేవా ఇదం దేవా దేవా ఇదం ఇదం మే మనస్యమానో మే మే.
కోరుతున్నామండి.
ఇలా చూడు, ఇలా చూడు, ఒకసారి అలా పట్టుకోండి సార్.
రావాల్సిందిగా కోరుతున్నామండి. వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. ఉపాధ్యాయ సంఘ అధ్యక్షుడు తాండ్రరావు మండల శాఖ వారిని కూడా.
అలాగే నాయకులు తాతార గారు, గోపి గారు, అలాగే యూటీఎఫ్ నాయకులు, మా పాఠశాల చైర్మన్ ప్రదీప్ గారికి.
అంతకుముందు డిగ్రీ కాలేజీ లెక్చరర్గా, ఒక ప్రైవేట్ విద్యా సంస్థకి హెడ్ మిస్ట్రెస్గా వెంకటేశ్వర
నీకే కాసేపు ఇంటికి పోతారు మీరు, నేను ఇంటికి వెళ్ళాలి ఆవిడతోటి.
మేము ఉన్నాం ధైర్యం.
నమో నమో భవతి జాయమానోన్నాంగేతుర్షు సామేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాజం ప్రచంద్రమాస్తరితి దీర్ఘమాయుః.